మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి డీడీ అండి, దేవనూరు డీలక్స్ కర్నూలు మిర్చి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే మీడియం బెస్ట్ అండి. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే మీడియం బెస్ట్ క్వాలిటీ. అక్కడక్కడ పచ్చపేడు కూడా కనబడుతుంది. మీడియం బెస్ట్, సైజు తక్కువ, కొద్దిగా రంగు కూడా తక్కువ అయినా సరే సీడ్ రకాలకి కొంచెం డిమాండ్గా ఉండటం వల్ల ఈరోజు అనగా సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు గుంటూరు మార్కెట్లో పదమూడు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది ఈ కర్నూలు డీడీ మిర్చి. సీడ్ రకాలకైతే అది డీడీ కానీ త్రీ ఫోర్ వన్ కొద్దిగా సేల్ పరంగా మార్కెట్ అయితే స్టడీగా ఉంది.